Hi friends, welcome to our channel A1 used cars. నా పేరు వచ్చేసి ఎదురోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ అయితే మా ఇల్లు. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. మీ ఢిల్లీ నుంచి ఏ కారు కావాలన్నా ఫోన్ చేయొచ్చండి. చిన్న కారు నుంచి పెద్ద కారు వరకు ఏ కారు కావాలన్నా ఫోన్ చేయొచ్చు. మంచి మంచి వెహికల్స్, తక్కువ ధర వెహికల్స్ తెప్పిస్తాను. మీరు కార్ల కోసం ఢిల్లీకి వచ్చే వాళ్ళు నాకు ఫోన్ చేసి వచ్చినట్లయితే ఇక్కడ మిమ్మల్ని రిసీవ్ చేసుకొని మీకు నచ్చిన వెహికల్ తెప్పిస్తానండి. లేదు మీరు రాలేమన్నవారు నాకు 10,000 రూపాయలు టోకన్ అడ్వాన్స్ పంపించినట్లయితే ఇక్కడ మంచి వెహికల్ చూసి మీకు నీట్గా ఫొటోస్, వీడియోస్, షోరూమ్ ట్రాక్ ప్రతిదీ కూడా చెక్ చేసి మీకైతే అప్డేట్ ఇస్తాను. ప్రైస్ అనేది డైరెక్ట్ ఓనర్తో మాట్లాడిస్తానండి. ప్రైస్ మొత్తం ఓకే అయిన తర్వాత మీరు ఓనర్ అకౌంట్కి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేస్తే నేను వెహికల్ హ్యాండ్ ఓవర్ చేసుకొని మీకు బై రోడ్డు కావాలంటే బై రోడ్డు, కంటైనర్ కావాలంటే కంటైనర్ అయితే పంపిస్తానండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉన్నానండి. ఈ రోజు మీ ముందుకు ఒక మంచి వెహికల్ తీసుకోవడం జరిగిందండి. Hyundai i20 Elite model, 2016 12 నెలల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 17,000 తిరిగిందండి. పెట్రోల్ వర్షన్ వెహికల్, కేవలం 17,000 తిరిగింది. ఒరిజినల్ రీడింగ్ అండి. ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ ఒకటి చేంజ్ అయింది. మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బాన్లెట్, డిక్కీ, డోర్లు ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ ఒక టైర్స్ చూసుకున్నట్లయితే ఒక 50 to 60% tyre position అవుతుందండి. స్టెప్నీ అనేది ఇంతవరకు యూజ్ అనేది చేయలేదు. 2016లో వెహికల్ డెలివరీ అయినప్పుడు ఏదైతే స్టెప్నీ అవుతుందో అదే టైర్ అదే విధంగా అవుతుందండి వెహికల్ది. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి వెహికల్. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ అనేది చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. ఆగానా ఆగానా చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్. వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్ అండి. ఇది చూసుకున్నైతే రైట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ప్లస్ ఇది చూసుకున్నైతే లెఫ్ట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. ఇంజన్ చూసుకోవచ్చు. ఇంజన్ యాజ్ it is కొత్త ఇంజన్ ఏ విధంగా ఉంటుందో అదే విధంగా అవుతుందండి. అంత నీట్గా అయితే ఉంది వెహికల్. చాలా అంటే చాలా నీట్గా అవుతుంది. ఏబిఎస్ బ్రేక్ అవుతుందండి వెహికల్కి. ఫ్రంట్ సెక్షన్ మొత్తం ఒరిజినల్గా అవుతుంది. హెడ్ లైట్స్ కూడా చాలా నీట్గా, హెడ్ లైట్స్ కూడా ఒరిజినల్గా అవుతున్నాయి. చూసుకోవచ్చు అండి. హెడ్ లైట్స్ కూడా ఒరిజినల్గా అవుతున్నాయి. బాన్లెట్కి ఇంతవరకు స్పానర్ అయితే పెట్టలేదండి. బాన్లెట్ యొక్క సీల్డ్ చూసుకున్నానని కంపెనీ యొక్క బాన్లెట్ సీల్డ్ అవుతుందండి. చూసుకోవచ్చు. కంపెనీ యొక్క బాన్లెట్ సీల్డ్ అవుతుంది. ఇంజన్ ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు కానీ ఎటువంటివి ఏం లేవండి. ఇంజన్ అయితే కొత్త ఇంజన్ ఏ విధంగా ఉంటుందో యాజ్ it is అదే విధంగా అవుతుందండి వెహికల్. ఈ టోటల్ వెహికల్ ఒక ఫ్రంట్ లుక్ అండి ఇది. ఈ వెహికల్ ఒక టోటల్ ఫ్రంట్ లుక్ ఇది. మీరు సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు వెహికల్ది. వెహికల్ యొక్క సైడ్ లుక్, స్టాండింగ్ కూడా చూసుకోవచ్చు అండి. వెహికల్ యొక్క సైడ్ లుక్ చూసుకున్నాను, ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి. చాలా అంటే చాలా నీట్గా అవుతుంది వెహికల్. ఇటువంటి వెహికల్స్ చాలా రేర్గా దొరుకుతాయండి. చాలా బాగుంది వెహికల్ అయితే. టైర్ పొజిషన్ చూసుకోవచ్చండి. టైర్ పొజిషన్ చూస్తే 50% వరకు టైర్ పొజిషన్ అవుతుందండి. వెహికల్ అయితే ఒరిజినల్ వెహికల్ అండి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. చూసుకోవచ్చండి. టైర్ల మీద డేట్ కూడా చూసుకోవచ్చు. 2016 టైర్ల మీద డేట్లతో సహా అదే విధంగా అవుతుందండి. వెహికల్ యొక్క ఇంటీరియర్ చూసుకోవచ్చు. ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అవుతుంది. కంపెనీ ఫిటెడ్ సీట్ కవర్స్ అయితే ఉన్నాయి వెహికల్కి. నాలుగు విండోస్ పవర్ విండోస్ అయితే ఉన్నాయి. ప్లస్ వచ్చేసి ఆటో ఫోల్డ్ మిర్రర్ సిస్టమ్ అవుతుంది. లోపల నుంచి బటన్ ప్రెస్ చేస్తే మిర్రర్స్ అనేది సో క్లోజ్ అయిపోతాయండి.
సింగిల్ సెల్ఫ్ అయితే వెహికల్ అయితే స్టార్ట్ అయిపోతుందండి. ఇంజన్ స్టార్ట్ అయిన సౌండ్ కూడా రావడం, అంత నీట్గా అవుతుంది వెహికల్. 17,854 తిరిగిందండి ఒరిజినల్ రీడింగ్. ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఇది వచ్చేసి కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అండి. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ అనేది ఉంది వెహికల్కి. స్టీరింగ్ కంట్రోల్స్ అన్ని అవైలబుల్గా ఉన్నాయి, చూసుకోవచ్చు. సేఫ్టీ పరంగా చూస్తే 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. డ్రైవర్ సైడ్ ఒకటి, కో డ్రైవర్ సైడ్ ఒకటి, 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి వెహికల్కి. గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయండి వెహికల్కి. మాన్యువల్ గేర్స్ ఉన్నాయి, చూసుకోవచ్చండి. ఇక్కడ దీని మీద వచ్చిన కవర్ కూడా తీయలేదు, ఏసీ మీద వచ్చిన కవర్ కూడా తీయలేదు, అంత నీట్గా మెయింటైన్ చేసినారు. ఆటో ఫోల్డ్ మిర్రర్ సిస్టమ్ ఉందండి. ఇక్కడ బటన్ ప్రెస్ చేస్తే మిర్రర్స్ అనేది క్లోజ్ అయిపోతాయి. బటన్ ప్రెస్ చేస్తే మిర్రర్స్ అనేది ఓపెన్ అవుతాయండి వెహికల్కి. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. చాలా రేర్గా అయితే దొరుకుతాయి i20 బండ్లు. ఎవరైనా i20 petrol వర్షన్లో వెతుకుంటే ఈ వెహికల్ అయితే మిస్ చేసుకోవద్దండి. అంత నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు వెహికల్. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఇంటీరియర్ చూసుకుంటే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా రేరే సిమెంట్స్ కూడా ఉన్నాయి వెహికల్కి, చూసుకోవచ్చండి. డోర్లో లైనింగ్ కూడా చూసుకోవచ్చు. ఏది కూడా రీప్లేస్మెంట్ కాలేదండి, ఏది కూడా రీప్లేస్మెంట్ కాలేదు. జెన్యూన్ వెహికల్. టైర్ పొజిషన్ చూసుకోవచ్చండి. ఒక 50% టైర్ పొజిషన్ అవుతుంది. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ లుక్ చూసుకున్నాను, ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి. చూసుకోవచ్చు మీరు, ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి. ఇక్కడ చిన్న డెంట్ అవుతుందండి, చూసుకోవచ్చు. చూసుకోవచ్చండి. బాడీ పంచింగ్ కానీ బాడీ యొక్క లైనింగ్ కానీ ఏది కూడా రీప్లేస్మెంట్ కాలేదండి. మొత్తం కంపెనీ సెల్స్, కంపెనీ పంచింగ్ సహా బండి మొత్తం అదే విధంగా అవుతుందండి. మీకు స్టెప్నీ టైర్ కూడా చూపిస్తాను మీకు. స్టెప్నీ టైర్ చూసుకోవచ్చండి. స్టెప్నీ టైర్ అయితే ఇంతవరకు అన్యూజ్డ్ అవుతుంది, ఇంతవరకు యూజ్ అయితే చేయలేదు. డిక్కీలు కూడా ఎటువంటి రస్టింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటివి అయితే ఏం లేవు. మొత్తం కంపెనీ పంచింగ్, కంపెనీ డిక్కీ సహా మొత్తం అదే విధంగా అవుతుందండి. వెహికల్ యొక్క టోటల్ బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క టోటల్ బ్యాక్ సైడ్ లుక్ చూసుకున్నాను, ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది. లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చు వెహికల్ది. లెఫ్ట్ సైడ్ వ్యూ చూసుకున్నాను, వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. ఇది రానా ऐसे पकड़ना, कुछ भी मत दबा, ठीक
ठीक है।
ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం మీద చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. Hyundai i20 Elite variant 2000 petrol version, 2016 12 నెలల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 17,800 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఒక ఫ్రంట్ గ్లాస్ చేంజ్ అయింది, మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బాన్లెట్, డిక్కీ, డోర్లు ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదు. కంపెనీ పంచింగ్, కంపెనీ లైనింగ్తో సహా అదే విధంగా అవుతుంది వెహికల్. ఇంజన్ని చూసుకున్నట్లయితే ఇంజన్లో ఎటువంటి ఆయిల్ లీకేజ్ కానీ ఆయిల్ చమ్మలు కానీ ఎటువంటి ఏమండి. ఇంజన్ అయితే చాలా అంటే చాలా ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది వెహికల్ది. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకుంటే ఒక 50% టైర్ పొజిషన్ అవుతుందండి. స్టెప్నీ టైర్ అనేది ఇంతవరకు యూజ్ అనేది చేయలేదు. 2016లో వెహికల్ షోరూమ్ నుంచి డెలివరీ అయినప్పుడు ఏదైతే స్టెప్ టైర్ అవుతుందో అదే విధంగా స్టెప్ టైర్ అదే విధంగా అవుతుందండి.
వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుంది. ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయి. Power steering, central locking system ఉంటుంది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుందండి. సేఫ్టీ పరంగా చూసుకుంటే టూ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. స్టీరింగ్ కంట్రోల్స్ అన్ని అవైలబుల్ ఉన్నాయి. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ అనేది ఉంది వెహికల్కి. వెహికల్ అయితే ఒరిజినల్ వెహికల్ అండి, నాన్ యాక్సిడెంటల్ వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు 5,20,000 చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, 5,20,000 చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అయితే ఉంది. మీకు ఎవరికైనా ఈ వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ మీకోసమే తీసుకొస్తుంటాను. Thanks for watching. Bye.